అందరికీ నమస్కారం.
తలుపు తీయగానే లక్కీ కాశీ దగ్గరికి వెళ్దాం రమ్మని చెప్పింది. లక్కీ ఇటు పోతుందో ఏమో. లక్కీ దా.
తెల్లవారగానే మ్యాంగోని తీసుకొచ్చి బయట పెడతాం కదండి. మ్యాంగోని ఎక్కడి నుంచి చూసింది, ఎలా చూసిందో కానీ ఒక చిలక వచ్చింది. చిలక వచ్చి మ్యాంగోకి దగ్గరగా కూర్చుంది కొమ్మ ఒక తీగ మీద. నేను దాని దగ్గరికి వెళ్ళేలోపు అది ఎగిరిపోయింది. కానీ అప్పటి నుంచి అది మ్యాంగోని చూసి అక్కడక్కడ తిరుగుతూ ఉందన్నమాట. రోజు చాలాసేపు అక్కడే ఉంది. అలా బయట స్వేచ్ఛగా ఉంచినా సరే, మీరు అందరు చెప్పారు కదండి కామెంట్స్లో, వేరే పక్షులు వచ్చి వాటి మీద దాడి చేస్తాయి, అటాక్ చేస్తాయి అని చెప్పి, అది దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎప్పుడు జాగ్రత్తగా ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. బాగా చలిగా ఉంది కదా, ఎండ కోసం అని చెప్పి పైకి వెళ్ళాము. అక్కడి నుంచి చూస్తే ఒక నాలుగు పక్షులు బాగా కొట్టుకుంటున్నాయండి. అచ్చం మనుషులు ఎలా కొట్టుకుంటారో అలా బాగా కొట్టుకుంటున్నాయి. మరి కారణం వాటికి ఎందుకు అంత గొడవ వచ్చిందో ఏంటో కానీ బాగా కొట్టుకుంటున్నాయి.
దేనికి గొడవ అవుతుందో ఏంటో. కొట్టుకుంటున్నాయా? చూడు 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 ఎట్లా ఫైటింగ్. మనుషులకే అనుకున్నా ఇది గొడవలే. దేనికి గొడవ వచ్చిందంట? అమ్మయ్య, మధ్యలో వేరే పక్షికి ఎందుకు చెప్పు, పిట్ట కూడా మీద ఆరా తీసే టైప్.
లాస్ట్ వీక్ మాకు కొంచెం బాగాలేదండి. బాగోపోవటం అంటే ఒంట్లో బాగోపోవటం కాదు, ఆ వీక్ సరిగ్గా జరగలేదు, కొద్దిగా ఇబ్బంది కలిగించేవి జరిగినాయి అని అనేకన్నా కొంచెం ఆందోళన భయం కలిగించే లాంటివి జరిగినాయి అని చెప్పొచ్చు. కానీ నేను ఎప్పుడైనా సరే యూజువల్గా అండి ఎదుటి వాళ్ళతో ఏదైనా ఒక విషయం షేర్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళని భయపెట్టి కంగారు పెట్టేలాగా చెప్ప అలవాటు లేదు మాకు, ఇంట్లో ఎవరికి లేదు. అలా ఏదైనా సరే నెమ్మదిగా ప్రశాంతంగానే చెప్తాము. అంటే అస్సలు భయపడము బాధపడమని కాదండి. ఏదైనా జరిగినప్పుడు ఒక గంట అరగంట అంతసేపు బాధపడటం భయపడటం అండి, ఇంకా తర్వాత దాని గురించి మళ్ళీ ఎక్కువగా ప్రెషర్ తీసుకోము. అందుకే తమ్నైల్లో కానీ టైటిల్లో కానీ దీనికి సంబంధించి నేనేమి ఆ హింట్ కూడా ఇవ్వకుండా పెట్టాను, మామూలుగా పెట్టాను.
ఉమ్.
అరే నువ్వు భలే వెళ్తున్నావు దేవమ్మ.
నీకు ఆ బండి రాదుగా మరి? ఇప్పుడు ఆయన కొనుక్కున్న బండి నీకు తోలటం రాదుగా? ఇది అమ్మేసిండా మరి డియా?
ఇది ఎట్లా ఉంది సార్?
ఆ, ఆ, ఇక్కడ ఉంచేసిండు ఇది.
ఇది మా కోసం.
ఇది సమానంగా ఉండకూడదు అని చెప్పాడు పులిసింగ్.
ఏంటి? ఆహా.
కట్ చేసినప్పుడు సన్న సన్న సన్న.
సమానం సమానంగా ఉన్నాయి అనుకో ఇది ఇంత లావుగా వస్తుంది, కుట్టడం కష్టం అవుతుంది.
ఆహా.
ఇప్పుడు చూడు చెప్పినాక నేను చూస్తే ఇట్లా వచ్చింది, మంచిగా వచ్చింది అప్పటి నుంచి.
ఆమె ఒకసారి కొత్తలు.
ఇక్కడేమో లేవు.
చాలా సింపుల్గా అల్లానండి. చిన్నప్పుడు రాలిపోయిన పున్నాగ పూలతో అల్లేవాళ్ళం కదా, సేమ్ అలానే అల్లాను. కానీ ఇది అయిపోయాక నాకు కొన్ని వీడియోస్ కనిపించినాయండి. అసలు ఎంత బాగా అల్లారో వాళ్ళు, నీట్ గా అందంగా అలంకరణ వస్తువులాగా అల్లారు. ఇప్పుడంటే నేను తయారు చేసింది పక్షుల కోసం కదండి, వాటికి వాటి అవసరం తీరితే చాలు. ప్రస్తుతానికి మరీ అందంగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ తర్వాత మాత్రం వాటిని నేను నేర్చుకుందాం అనుకున్నానండి, చక్కగా అందంగా అల్లటం.
మ్యాంగో నాన్న వస్తున్నా. వాటర్ లాగా డెకరేషన్ కోసం అయితే కింద ట్రిమ్ చేయాలి. ట్రిమ్ చేయటం నేను చేసేది నాకు నమ్మబుద్ధి అట్లా తెలుసా, భలే అనిపిస్తుంది నాకు, ఎంత మంచిగా అనిపించిందో. నా చెయ్యి కట్ అయింది, లేకపోతే ఇంకా ఫాస్ట్ చేసేదాన్ని. నేను ఎప్పుడు చూశాను కానీ ఇన్నిసార్లు ఎప్పుడు నేను తయారు చేస్తాను అనుకోలేదు. నేను అంటే నాకు ఆల్రెడీ ఇలా వరి కుచ్చులు ఉంటాయని తెలుసు, కానీ వీటిని ఎలా తయారు చేస్తారు ఏంటనేది తెలియదు. ఆన్లైన్లో వెతికితే యూట్యూబ్లో ఒక వీడియో దొరికింది. పుణ్యాత్ములండి ఎవరో వీడియో చేసి పెట్టారు. అది చూసి ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము, ఫస్ట్ చేస్తే ఇలా వచ్చిందండి, కొంచెం బాగా రాలేదు. సెకండ్ది పర్లేదు బాగానే వచ్చింది. ఇది తయారు చేసాక చూస్తే ఒక భలే అందంగా ఉంది అసలు. అంటే ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా తయారు చేయొచ్చేమో కానీ, బట్ దీన్ని చే-, తయారు చేసిన ఉద్దేశం ఏంటంటే వాటికి ధాన్యం దొరకటం కదండి. పర్లేదు ఇలా ఉంటే సరిపోద్ది కదా. మామూలుగా అయితే ఏదన్నా వీడియో తీస్తాం కదా, ఇవాళ వీడియో కూడా మాకు ఏం తీయాలనిపించలేదు.
దానికి నిన్న ఒక చిన్న రీజన్ కూడా ఉందండి. నిన్న మేము వస్తుంటే అంటే నైన్ ఓ క్లాక్ ఆ టైంలో దారి మధ్యలో ఉండగా మాకు పూల్ సింగ్ కాల్ చేశారు. కాశీ రౌండ్ రౌండ్గా తిరిగి పడిపోతుంది, ఏమైందో అర్థం కాలేదని చెప్పి ఫో ఫోన్ చేసేసరికి మాకు భయం వేసింది. అసలు కాశీకి ఏమైందో ఏమో మాకు అర్థం కాలేదు. అసలు అంత కంగారుగా ఎప్పుడు పూల్ సింగ్ ఫోన్ చేయరు. మళ్ళీ వెంటనే ఇంకొక ఫైవ్ మినిట్స్కే కాల్ చేసి మళ్ళీ కాశీ బాగా రౌండ్ రౌండ్గా తిరిగి పడిపోయి కాళ్ళు గిలగిలా కొట్టుకుంటున్నట్టుగా చేస్తుంది, కాళ్ళు కొట్టుకుంటుంది అని చెప్పేసరికి మాకేం అర్థం కాలేదు. నేను పూల్ సింగ్కి ఒకవేళ పాము ఏమన్నా కరిచిందేమో కొంచెం చెక్ చేయమని చెప్తే ఒక ఎడం వెనక కాలు మీద ఘాట్లు ఉన్నాయి, కొంచెం వీడియో తీసి పంపించమంటే ఇక్కడ ఈ పని చేస్తున్నారు కదండి ఫ్యాబ్రికేటర్ ఫ్యాబ్రికేషన్ పని చేసే వాళ్ళు వచ్చారు కదా, ఆ అబ్బాయి వచ్చి ఒక వీడియో తీసి మాకు పంపిస్తే చూసామండి మేము.
అది కాట్లు కొట్టు. ఏయ్.
మామూలుగా పాము మనుషుల్ని కానీ జంతువులు కానీ చూస్తే అవి దూరంగా పారిపోవడానికి ట్రై చేస్తుంది. ఎప్పుడైతే మనం దాని మీద కాలేసి తొక్కుతామో అప్పుడే అది భయంతో కరుస్తుంది అనమాట. ఈ కాశీ పొరపాటున దాన్ని తొక్కు ఉండొచ్చు అండి, అది నొప్పి భరించలేక కాటేసి ఉండొచ్చు. అయినా సరే కాశీ కాలు తీసి ఉండకపోవటం వల్ల సెకండ్ టైం థర్డ్ టైం కూడా కరిచింది అది.
ఓ.
అది అట్లా వీడియో పంపి అట్లా కాల్ కొట్టినాడు.
చూస్తే అది మాకు పాము ఘాట్లా పాము కాట్లాగా అనిపించలేదు. ఎందుకంటే పాము కాటేస్తే రెండు పక్క పక్కనే మనకి స్టేప్లర్ పిన్తో కొడితే ఎలా పిన్ వస్తుంది అలా వస్తాయి పక్క పక్కనే. అది చూస్తేనేమో దూరం దూరంగా ఉన్నాయి. అది పాము కాట అయ్యి ఉండదేమో అనిపించింది. కానీ మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలకి మళ్ళీ కాల్ చేసి ఖచ్చితంగా అది పాము కాటే, చాలా ఇబ్బంది పెడుతుంది, మొత్తం పరిగెడుతుంది, పడిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోయినట్టు చేస్తుంది అని చెప్పేసి మాకు భయం వేసింది. డాక్టర్ గారికి కాల్ చేస్తేనేమో ఆయన అక్కడ లేరు, దగ్గరలో లేరు, చాలా దూరంలో ఉన్నారు. మేము మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, అక్కడికి వచ్చి ఎక్కించుకొస్తామని అంటే ఆయన నేనే వచ్చేస్తాలే అని అన్నారు. ఎంతైనా సరే ఆయన రావడానికి ఒక థర్టీ మినిట్స్ టైం పడుతుందని మాకు తెలిసింది. మాకేమో భయం. మామూలు వేరే విషయం అయితే పర్లేదండి, టైం ఉంటుంది. కానీ కాట పాము కాటేస్తే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా. ఈలోపు ఇంకెవరైనా ఉన్నారేమో లోకల్లో అని చెప్పేసి కాల్ చేస్తే ఆయన డాక్టర్ కాదు కానీ ఏదో ఒకటి ట్రైనింగ్ ఇస్తారంటండి, గోమిత్రానో ఏదో ట్రైనింగ్. అలా ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఆవులకి ఎలా చూసుకోవాలని నేర్చుకున్న ఆయన అంటండి. ఆయన ఒక ఆయనకి చెప్తే ఆయన ఆయన వేరే దాని చుట్టానికి వెళ్తున్నారు. బతిమలాడుకుంటే ఆయన వచ్చారనమాట. మేము వచ్చేసరికి ఇక్కడికి ఆయన వచ్చారు. ఈలోపు ఇంకో డాక్టర్ గారు కూడా వచ్చారండి. నేను వచ్చి చూసేసరికి కాశీ మొత్తం పడిపోయి పుల్సింగ్ దేవమ్మ వాళ్ళ ముందు పడిపోయి ఉన్నాడు అనమాట. ఆల్మోస్ట్ ఫెయింట్ అయిపోయినట్టుగా ఉంది, అసలు కదలట్లేదు. కానీ మేము వచ్చేసరికి పుల్సింగ్ దేవమ్మ వాళ్ళు ఒక పసరు దొరుకుతుందండి, ఒక ఆకు దొరుకుతుందండి ఇక్కడ.
వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ, ఇక్కడ ఎవరికైనా సరే పాము గరిస్తే ఆ ఆకు పసర చేసి తినిపిస్తారంట. మేము వచ్చేలోపే వాళ్ళు ఆ ఆకు కోసి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉందంటండి అది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది
ఇగో ఇదే చెట్టు మేడం.
ఇంత చిన్నదా? దీని ఆకు ఆకు పేరేంటి?
ఈ పేరు తెలియదు మేడం, ఈ చెట్టు తెలుసు.
ఓకే.
దీనికి ఎల్లో కలర్ పూలు వస్తుంది.
ఓకే.
ఈ మన మిర్చ మిర్చి గింజలు ఉంటాయి చూడు, అట్లా ఉంటుంది.
అలా ఉంటాయి అవి గింజలు. ఇది
రెండు రకాలు ఉంటుంది మేడం ఇది. ఒకటి నల్లది ఉంటుంది, ఈ నల్లది మనకు పనిచేస్తుంది. తెల్లవి ఉంటుంది, అది పనికిరాదు.
ఎట్లా తెలుస్తుంది నలుపు తెలుపు అని?
ఇగో ఈడ ఉంటుంది కదా కాటు,
ఆహా, అదే అర్థమైంది.
ఇగో
కణుపు దగ్గర, ఆ కణుపు దగ్గర తెలవాలి.
ఇది తెలుసుకోవాలి.
ఇప్పుడు మనం తెల్లది పని చేయదు, నల్లది పని.
తెల్లది పనిచేయదు, నల్లది పనిచేస్తుంది. ఇట్లా వస్తుంది విత్తనాలు.
ఆహా, అవి విత్తనాలు.
ఇట్లా కట్ చేసి ఎవరికి చూపించవద్దు, ఎవరితోని మాట్లాడవద్దు వేసినప్పుడు.
ఆహా,
ఇట్లా మొత్తం అన్ని కలిసి
ఇప్పుడు ఇది చూపించవచ్చు కదా వీడియోలో.
చూపించవచ్చు మేడం.
కానీ అది కాటేసేటప్పుడు మాత్రం చూపించకూడదా?
మనం ఆవు కన్నా మనుషుల కన్నా ఎవరికైనా వేస్తాం కదా మేడం, అప్పుడు ఎవరితోని మాట్లాడవద్దు, ఎవరికి చూపించవద్దు.
ఓకే.
రసం వస్తుంది, రసం ముక్కులో పెట్టాలి. వస్తుంది కదా రసం. ఈ రసం ముక్కులో పెట్టి నోట్లో వేయాలి, తినిపియాలి, ముక్కులో పెట్టాలి, వాసన చూపించాలి. వాసన చూస్తుంది
ఏదో సార్ చూపి నాకు వాసన ఎలా ఉంది.
వస్తుంది కదా,
పసరు వాసన లాగా ఉంది.
పసరు వాసన వస్తుంది.
ఓకే.
ఈ నల్లగా ఉంటే మనకు పనికి వస్తుంది. ఇది తెల్లది ఉంటుంది, దానికి ముళ్ళు ముళ్ళు ఉంటుంది ఆకుల మీద, అది కాదు.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్. ఆహా!
ఇది మన మనుషులకైనా జంతువులకైనా ఆవులకైనా దేనికైనా పనికి వస్తుంది ఇది.
ఓకే. అర్థమైంది. హ్మ్. హ్మ్. హుహు. నేనిప్పుడు కాశీకి ఇదే పెట్టారా మీరైతే?
ఇదే పెట్టినా మేడం.
హుహు. హ్మ్.
మంచిది.
హ్మ్. ఇప్పుడు ఆధునిక వైద్యం వచ్చిన తర్వాత మనము ఆకుపసర్లు ఇవన్నీ నమ్మం కానండి. ఈ కొత్త ఆధునిక వైద్యం రాకముందు మన పూర్వీకులందరూ సర్వైవ్ అయింది ఇట్లాంటి ఆకుపసర్లు వల్లే చాలామంది సర్వైవ్ అయ్యారు. పూర్తిగా వాటిని తప్పు అబద్ధం తీసిపారడానికి కూడా లేదండి. వాటిలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. పనిచేస్తాయి కూడా. అది కట్ చేసి అది ఆకు కోసి దాన్ని పసర్లా చేసి కొంచెం స్మెల్ చూపించారంట, కొంచెం ఏమో తినిపించారు. అప్పటికే పర్లేదండి. నిజంగా చెప్పాలంటే రికవర్ అయిపోయింది. మేము వచ్చేసరికి కొంచెం అది రౌండ్ రౌండ్గా తిరిగి కాళ్ళు కాళ్ళు కొట్టుకోవటం అదంతా ఆగిపోయి కామ్గా ఒక దగ్గర ఉంది. ఇలా డాక్టర్ గారు వచ్చారు, మూడు ఇంజక్షన్స్ చేశారండి. చేసేసి ఇంకా ఎండలో తిప్పొద్దు కాసేపు వరకు లోపలే ఉంచమని చెప్పారు. లోపలే ఉంచాము. ఒక one or one or two అవర్స్కి బాగానే అయిపోయింది. మళ్ళీ మామూలుగా లేచి ఇంకా అరుస్తుంది అనమాట బయటకు వదలమని చెప్పేసి. డాక్టర్ గారిని అడిగితే వదిలేసేయండి ఏం కాదులే అని చెప్పారు. బయటకు వచ్చాక పాలు తాగింది. ఇంకా అప్పటి నుంచి బాగానే ఉంది. కానీ అండి అసలు ఎంత భయపడ్డామంటే మేము వచ్చే దారిలోనే కాశీకి ఏమన్నా అయితే ఇంకా మా పరిస్థితి ఏంటి, మేము అసలు ఎలా ఉండాలి ఏంటి, మాకు ఏం అర్థం కాలేదు. కానీ నిజంగా అండి దేవుడి దయ వల్ల కాశీకి ఏం కాలేదు. నిజంగా దేవుడి దయ వల్లేనండి. అసలే మేము లాస్ట్ వీక్ ఒక సడన్ షాక్లో ఉన్నాం అనమాట. మేము లాస్ట్ వీక్ వచ్చి వెళ్ళిపోతుంటే ఇంకా స్పాట్లో చచ్చిపోవాల్సిందండి. అంత పెద్ద ఒక యాక్సిడెంట్ తప్పించుకున్నాం అనమాట. వెళ్తున్నాము అంటే ఒక ప్లేస్లో వెళ్తున్నాము, సడన్గా మా పక్క నుంచి వెళ్తున్న కారు రైట్ తిప్పారనమాట. తిప్పేసరికల్లా మేము ఆ కంట్రోల్ అవ్వలేదు. అంతే మరీ అంత స్పీడ్ కూడా లేదు, బట్ కంట్రోల్ అవ్వలేదు అసలు. అంటే మేం కాకుండా థర్డ్ పర్సన్ పర్స్పెక్టివ్లో చూస్తే ఏదో సినిమా షూటింగ్ చేస్తారేమో, ఒక స్టంట్ మాస్టర్ వచ్చే కారు తిప్పుతున్నారేమో అన్నట్టుగా అనిపించేలాగా జరిగిందండి. ఇటు తిప్ ఆ కారు ఇలా మేము ఇట్లా వెళ్తున్నాము, ఒక కారు ఇట్లా వెళ్తుంది ప్యారల్గా, ఇట్లా వచ్చేసింది ఆ కారు. మేము ఇట్లా అని తిప్పేసేసి ఆ పక్కన డివైడర్ ఉంటే ఆ డివైడర్ కూడా తగలకుండా వెళ్తుంటే అటువైపు మళ్ళీ బస్సు వస్తుంది అటు నుంచి. ఆ బస్సు ముందు నుంచి కూడా వెళ్ళి ఆగాము. నేనైతే ఇట్లా పట్టుకొని కూర్చున్నానండి దేవుడికి, దేవుడా నువ్వే మమ్మల్ని. మొన్న ఈ మధ్య రీసెంట్గా హనుమాన్ సినిమా చూసాం కదండి, దాంట్లో హీరో ఫైట్ చేసేటప్పుడు మనకి తర్వాత చూపిస్తారు వెనకొచ్చి హనుమంతుడు ఇట్లా దాన్ని లిఫ్ట్ చేసినట్టు. నిజంగా అండి మాకు కూడా అంతే అండి. మాకు అదృశ్య రూపంలో దేవుడు వచ్చి మా బండిని తీసి పక్కన పెట్టినట్టు అనిపించిందండి మాకైతే. అంత చివరి మూమెంట్లో మనకి ఆ జాగ్రత్త, కంగారు లేకుండా జాగ్రత్తగా దాన్ని తిప్పి సేఫ్గా పెట్టడం అనేది ఒక ఇదే అనమాట. చాలామంది కంగారు పడిపోతుంటారు ఆ టైంలో. సచిన్ కూడా చాలా జాగ్రత్తగా ఆ టైంలో కంగారు పడకుండా పక్కకు పెట్టారు కాబట్టి బతికిపోయాం. ఒకవేళ అది కనుక ఏదైనా అయ్యి ఉంటే నేను, లక్కీ, మ్యాంగో మా ముగ్గురికి ఏదైనా అయ్యేది. అవతల కార్లో ఉన్న వ్యక్తి, ఎదుటి వ్యక్తికి మా ఖచ్చితంగా ఆయన ఉండేవారు కాదనమాట. అలా అనకూడదు కానీ అది అలానే అయ్యేది. నాకైతే నిజంగా ఆ రోజు ఓపిక లేదు, కానీ ఓపిక ఉంటే దిగి ఆ కారులో ఉన్నారు కదా నా అవతల ఆ కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన భయపడొద్దు, ఇంటికి వెళ్ళి దండం పెట్టుకోండి, టెన్షన్ పడకండి అని చెప్పాలనిపించింది. కానీ పాపం ఇంకా ఆయన కూడా మెల్లగా వెళ్ళిపోయారు. ఇక్కడ తప్పు ఎవరిది అని అనుకునే దానికన్నా కూడా ఆ టైంలో అవతల వ్యక్తికి ఏం కాలేదు, మాకు ఏం కాలేదు, మేము చేయాల్సిన పని ఇంకేదో ఈ భూమి మీద ఉంది అని దేవుడు కనిపించింది కాబట్టి మమ్మల్ని కాపాడారేమో అనుకున్నామండి. కానీ నాకు మాత్రం టూ డేస్ నైట్ నిద్రపట్టలేదు అసలు. ఒకవేళ అది అలా కాకుండా ఇంకోలాగా అయి ఉంటే అని భయం వేసింది. బట్ దేవుడా నాకేదో పని ఉంది కాబట్టి నన్ను కాపాడావు, చాలా thanks అని అనుకున్నాను అండి.
నాకు ఆ నిద్ర పట్టింది కూడా నాకేదో అయిపోతుందని భయం వేసి కాదండి, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఎవరు చూసుకుంటారు వాటిని అని చెప్పి ఆలోచన అనమాట.
మళ్ళీ ఈ వీక్ వచ్చేసరికి ఏమో ఇలా అయింది.
వరుసగా ఇట్లా అన్ఫార్చునేట్గా ఇలా జరుగుతున్నాయి అన్ అన్నీ బాధ అనిపించింది. కానీ బట్ స్టిల్ అండి, నేను ఇలాంటి చిన్న చిన్న ఇలాంటివి ఎన్నో మేము ఫేస్ చేసి వచ్చాం కాబట్టి అలవాటు అయిపోయింది. అన్నిటిని ఒకలాగా చూడటం నేర్చుకున్నాము. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఏ దేనైనా సరే అన్నిటిని ఒకలానే తీసుకోవటం అలవాటు అయిపోయిందండి మాకు. ఏదైనా సరే సడన్గా సంతోషం వస్తే సడన్గా పొంగిపోవటము, బాధ వచ్చింది కాబట్టి కుంగిపోవటము, ఇలాంటివన్నీ మా లైఫ్లో ఎప్పుడో అవన్నీ వెళ్ళిపోయినాయి ఇంకా. సో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలిసింది మాకు. మనం ఎలా ఉన్నా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వ్యక్తి ఆ టైంలో ఏ మూడ్లో ఉన్నారో ఏంటో మనకు తెలియదు. సో ఒక్కొక్కసారి మనం వాళ్ళ పర్స్పెక్టివ్లో నుంచి కూడా ఆలోచించి వాళ్ళ జాగ్రత్త మనమే తీసుకోవాలి, మన జాగ్రత్త కూడా మనమే తీసుకోవాలని అర్థమైంది. ఈ వీక్ అందుకే ఏంటో కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ మామూలుగానే ఉంటాంలేండి. సరే, అలా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే బాధపడుతూ కూర్చోకుండా ఏదో ఒక పని పెట్టేసుకొని పని చేయాలి. మీరు చెప్పిన పని చేస్తున్నాను అండి. అందుకే పొద్దునే వెళ్ళి ఇక్కడ దగ్గరలో వరి ఎవరైతే కోస్తున్నారో వాళ్ళని అడిగి కొన్ని మోపులు తీసుకొచ్చి తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఈ సాయంత్రం లోపు కొన్ని రెడీ అవుతాయి. పక్షుల కోసం పిచ్చుకల కోసం ఇవి కట్టేస్తాం. ఏం మ్యాంగో దేవమ్మ ఎందుకు వచ్చినా నచ్చిందా నీకు? మిరపకాయ ఏది? కింద పడేసుకుందా?
కింద పడేసింది.
ఏంటి గంగా, అఖిల్ వచ్చాడేంటి? అందుకే అరిసింది. అంత పలకరిష్టం చూసావా?
వేరేటోళ్ళు వస్తే అరవై హైదరాబాద్ రెండు మూడు సార్లు వస్తారు కదా మేడం, గుర్తుపట్టుకుంటే. ప్యారెట్ కాదు
నిద్రపోయావరా? నిద్రపోయినావా? ఇట్రా, ఇటు తిరిగిరా, ఇటు తిరిగి.
అట్లేనా
ఎవడి కాదు
అలాగా ఫస్ట్ లక్కీయా?
లక్కీ
కూర్చో, ఇస్తా మ్యాంగోని.
ఇదే మేడం మేడం
ఇట్లా పెట్టు చెయ్యి, ఇలా పెట్టు, వస్తుంది మ్యాంగోని దగ్గరికి. ఇలా అను చెయ్యి, ఇలా అను, అట్లాను.
అది కాదు.
దా మ్యాంగో, దాను మ్యాంగోరా, పడిపోదు
పడే నువ్వు గట్టి
పడిపోదురా, ఏం కాదు, మామూలుగా నడు, ఏం కాదు.
ఏం చేసి ఇతిహాసాలు అవి
కదా కొంచెం డల్ ఉంది
డల్ ఉంది, ఎంటకలు కూడా నిలబడి ఎట్లా.
అట్లా అంటుందా?
వస్తున్నాడు నాలుగు.
ఆయన ఫోన్ చేశాడు ఇప్పుడే, వచ్చేస్తున్నాడు ఆయన. తొక్కు, మమ్మల్ని కూడా వచ్చి తొక్కు.
జో జో జో.
కాసి
నడు నడు జో.
రెండు అదే చూపించి ఎప్పుడు అమెజాన్లో ఎంత ఉందో.
అమ్ముదాం. రెండు వేలు వస్తుంది.
ఉమ్. ఆ, నమ్మాలి అంటే పెద్ద తతంగం మనం.
ఏ జో
మధ్యలో ఎందుకు లక్కీ లేసారు అవడం?
ఏనా గడ్డి తింటున్నావా? చెప్పరా నోరు అంటే.
అది ఎక్కువ మాట్లాడడం తెలుసు కదా.
సపోర్ట్ చేయడు.
ఏమైందంటమ్మా?
ఏం చెప్పిరా సార్ తెలియదు. నాతోనైతే కొట్లాడతాడు.
చెప్పరా ఏమైంది?
నేనేదో నాకు వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మామూలుగా వెళ్ళాను కానండి, దేవమ్మ చూడండి అసలు ఎంత బాగా చేసిందో.
ఎంత బాగుంది అసలు.
వాడిని ఏం చేసావు?
ఇంట్లో పెట్ట పరిగెత్తున్నాడు అటు ఇటు. బంగారం ఇంజక్షన్ చేస్తారు నాన్న ఇప్పుడు నీకు. బంగారు కొండకి ఇంజక్షన్ అమ్మా ఇప్పుడు.
జాగ్రత్త ఉండాలి కాశీనాన్న.
తక్కువ నాన్న, చూసుకోవాలి కదరా బంగారం. ఆసి బంగారం, మా బంగారం. ఇట్లా ప్యాచ్ లాగా వచ్చింది,
చూపిద్దాం, నేను చూపిద్దాం.
ఏమైంది బెట్ట ఇక్కడ?
లే అర్జున్.
ఇక్కడ ప్యాచ్ లాగా వచ్చింది, ఎలర్జీ ప్యాచ్ లాగా వచ్చింది కదా.
ఎలర్జీ.
అమ్మో ఇదేంటో చూడమని ఒకసారి. నేను ఇప్పుడే చూసా, ఇందాక చూడలేదు హడావుల్లో.
ఏమైంది తల్లి? ఏ శారద నువ్వు ఇట్లా నీకు చూద్దాం ఇట్లా ఇట్లా అమ్మా. ఏమైంది నీకుందా అట్లా ఏమన్నా? నీకు లేదు కదా.
మేము దారిలో వచ్చినప్పుడే ఉదయం ఇదంతా జరిగింది. మాకు పుల్సింగ్ అట్లా జరిగిన ఒక పదిహేను ఇరవై నిమిషాలకి కాల్ చేశారు. మేము వెంటనే డాక్టర్ కాల్ చేస్తే వాళ్ళు ఎవరు ఆ టైంలో అసలు అవైలబుల్గా లేరు. అందుకే అప్పుడు మనకి ఎవరైతే శారదా గంగాని ఇచ్చారో సుమన్ గారు, వారికి కాల్ చేశామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఎన్నో తరాలుగా వాళ్ళు ఒంగోలు ఆవుల్ని పెంచుతున్నారండి, వాళ్ళకి ఏదో తెలిసే ఉంటుంది కదా అని చెప్పి కాల్ చేశాను అనమాట. వారి నాన్నగారి వాళ్ళ ఫ్రెండ్ వెటనరీ డాక్టర్ అనమాట. ఆయన అడిగి ఇలా జరిగిందని చెప్తే వారు కొంచెం ఏం చేయాలనేది పంపించారు మాకు. దాని ప్రకారంగా కూడా మేము ఒక త్రీ డేస్ వాటికి ఇంజెక్షన్ చేయాలి, బెల్లం నీళ్ళు తాగించాలని చెప్పారనమాట. పాము గరిచిన రోజు ఇంజెక్షన్ వేయించాము. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ డే అనమాట. థర్డ్ డే కూడా వేయించాము మళ్ళీ సుమన్ గారు చెప్పినట్టే.
శారద తనకి వేస్తారేమో భయం. పోయింది పోయింది పోయింది. గంగా తిరుగు, నువ్వు తిరగాలి తిరగాలి, నీకు మందు కొట్టాలి నేను. వినవు కదా నువ్వు, మాట వినవు కదా, నువ్వు గంగా కదా. మరి
చాలు చాలు చాలు.
Ganga baby very good baby.
కొట్టు కొట్టు. చాలు చాలు చాలు.
అదేదో ప్యాచ్ ఎలర్జీ వచ్చింది, ఎందుకు వచ్చింది అర్థం కాదు. ఈ పిల్ల ఎక్కడ ఎక్కడ తెలియదు అసలు. పిల్ల తిట్టాన్ని కోపం. అమ్మ bye, I love you so much. కాసి నాన్న మళ్ళీ నేను తలుపు తీను ఇంకా. బాయ్ అమ్మ, బాయ్ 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 బాయ్.
బాయ్ నాన్న, బాయ్ ఎవ్రీవన్.
స్నానం చేసి ఇంక ఇంకేటే మళ్ళీ బాయ్.
చాలు. బాయ్ బాయ్.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.